నమస్కారం అండి, నేను మీ Rassuul N Khan, astronumerologist and gemologist. ఈరోజు మనము మొబైల్ నెంబర్లో ఎటువంటి నెంబర్స్ రాకూడదు అనే దాని గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది నాకు అడుగుతున్న రెగ్యులర్గా కాల్స్ వస్తున్నాయి కూడా. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ కూడా చేయలేకపోయాను, కాస్త బిజీగా ఉండడం కారణం చేత. సో రెగ్యులర్గా మొబైల్ నెంబర్లో నాకు ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న, సార్ మీరు పేర్స్ గురించి చెప్పారు, మొబైల్ పేర్స్ ఎలాంటివి తీసుకుంటే బాగుంటుంది. నేను అలా చాలా సందర్భాల్లో నేను చెప్పాను కూడా. ఎందుకంటే ఇవి ఒక్క నెంబర్కి ఒకరికి ఇంకొకరికి షూట్ కాకపోవచ్చు. పేర్స్ కూడా కొన్ని పేర్స్ కొందరికి మాత్రమే షూట్ అవుతుంటాయి. కాబట్టి నేను స్పష్టంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. అంటే మీ మొబైల్ నెంబర్ని ఏ విధంగా మాడిఫై చేసుకోవాలి, టోటల్ నేమ్ నెంబర్ ఏ విధంగా చూస్ చేసుకోవాలి, తర్వాత మీ ప్రొఫెషన్కి మీ పర్సనల్ లైఫ్కి షూట్ అయ్యే పేర్స్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఏవి బాగుండవు అనే దాని గురించి కూడా క్లుప్తంగా చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ ఇంకొక డౌట్ అడుగుతున్నారు ఏంటంటే, మొబైల్ నెంబర్లో నేను ఆల్రెడీ చెప్పాను, మొబైల్ నెంబర్లో కనుక ఒక 0 కానీ 2 జీరోలు 3 జీరోలు కనుక వస్తే దాని పక్కనున్న నెంబర్నే మనం క్యాలిక్యులేట్ చేయవలసి వస్తుంది. కానీ మీ మొబైల్ నెంబర్లో 0 ఉండవచ్చా అనే దాన్ని చూసుకున్నట్లయితే మన మొబైల్లో ఒక 0 వరకు ఎగ్జాంపుల్ అండి. మనం ఒక మొబైల్లో కనుక ఒక నెంబర్ని మనం యాక్సెప్ట్ చేయవచ్చు, తీసుకోవచ్చు. సో కానీ ఇక్కడ ఎక్కడ 0 కనుక మీ మొబైల్ నెంబర్లో ఎక్కడ ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సపోజ్ 7731967555, ఇది నా మొబైల్ నెంబరే, నా వాట్సాప్ యొక్క నెంబరు. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క టోటల్ మనం చేసినట్లయితే 55 వస్తుంది. ఇది నాకు సూటబుల్గా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇదే నెంబర్ కొందరికి షూట్ కాకపోవచ్చు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, మనం ఒక నెంబర్ని చూస్ చేసేటప్పుడు మనిషికి మనిషి డిఫరెంట్గా మారిపోతుంది. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకే డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారి యొక్క లక్షణాలు కూడా ఏ విధంగా తేడా ఉంటాయి అనే దాని గురించి కూడా మనం కొన్ని తెలుసుకోవచ్చు అనమాట. అంతేగాని 55 నెంబర్ గుడ్ కాబట్టి అందరూ 55 నెంబర్ వాడాలి, 46 నెంబర్ మంచిది కాబట్టి అందరూ 46 నెంబర్ వాడాలి అనే దానికి వెళ్ళడం మంచిది కాదు. ఎందుకంటే ఒక నెంబర్ ఒకరికి షూట్ అయినది ఇంకొకరి షూట్ కాకపోవచ్చు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. number game అనేది ఇక్కడ అదే జరుగుతుంది.
మనకి మనం అది అబ్జర్వ్ చేయకుండా చివర్లో 555 చెప్పాను కాబట్టి అందరు 555 తీసుకోవాలని రూల్ లేదు. ఇక్కడ కొందరికి షూట్ అవుతుంది, కొందరు కాకపోవచ్చు, అది డిపెండ్స్. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఇప్పుడు నేను 555 చివరిలో తీసుకున్నాను కాబట్టి సార్ తీసుకున్నారు, సో మనం కూడా 555 చివరిలో తీసుకుందాం బాగుంటుంది అనేది కాదు. ఇక్కడ చూడండి, నెంబర్స్ కూడా రిధమ్ ఏ విధంగా పలుకుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. 7731967555 ఈ విధంగా చెప్పవచ్చు, లేదంటే 7731967555. రిధమ్ మన యొక్క మొబైల్ నెంబర్ కూడా మనకి కన్వీనియంట్ గా రిధమ్ పలికే విధంగా ఉండాలి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే గనుక మొబైల్ నెంబర్లో 0 ఎక్కడ ఉండరాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ మన మొబైల్ నెంబర్లో చివర్లో 0 అనేది రాకూడదు, చివరిలో 0తో ఎండ్ కాకూడదు మన మొబైల్ నెంబరు. దీనివల్ల ఏం జరుగుతుంది, ఇది 0 అంటే మన లైఫ్లో ఏ వర్క్ చేసినా కూడా చివరి నెంబర్ అనేది మనకి కాస్త ఇంపాక్ట్ అనేది మన మీద చూపిస్తుంది. కాబట్టి ఈ నెంబర్ 0 లేకుండా చూసుకోండి. దీనివల్ల ఏమవుతుంది, మీ వర్క్ చేసే వాళ్ళు డిలే కావడం, మీ ప్రతి పని అంటే ఇప్పుడు ప్రతి పని కూడా మొబైల్ తోటే ముడిపడి ఉంది, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ప్రతి ఫోన్ కాల్స్ కావచ్చు, అది ఫ్యామిలీకి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, సుపీరియర్స్కి కావచ్చు, మనం జాబ్ చేసే ప్లేస్ కావచ్చు, బిజినెస్ పీపుల్స్కి కావచ్చు, ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కాబట్టి, రొటీన్గా యూజ్ చేస్తుంటాం కాబట్టి దాని ఇంపాక్ట్ అనేది మన మీద చూపిస్తుంది. దాని ఎఫెక్ట్ వల్ల మనము మనకి కావాల్సిన టైంలో మన వర్కులు అనేటివి ముందుకు సాగకపోకుండా పెండింగ్ పడే అవకాశాలు ఉంటాయని బాగా గుర్తుపెట్టుకోవచ్చు. అదే విధంగా ఎప్పుడైనా కూడా చూడండి, ఇప్పుడు మన మొబైల్ నెంబర్లో 5 నెంబర్స్ ఇలా ఉంటాయి, 5 నెంబర్స్ ఈ విధంగా ఉంటాయి. ఈ 5 నెంబర్స్ మధ్యలో వచ్చేటివి 2 నెంబర్స్, 10 నెంబర్లు కదా మన మొబైల్లో. సో ఈ 10 మొబైల్ నెంబర్లో ఈ వచ్చేసి ఇవి మిడిల్ ఆఫ్ నెంబర్స్ అని అంటాము మన మొబైల్లో. ఈ మిడిల్ ఆఫ్ నెంబర్లో కూడా అంటే 5వ స్థానంలో కూడా 0, 6వ స్థానంలో కూడా 0 అనేది రాకపోవడం చాలా ఉత్తమమైనది అనగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ రాకూడదు, చివర్లో అనేది ఈ 0 అనేది రాకూడదు. ఒకవేళ కనుక వస్తే మీ పనులు ఎటువంటి పనులు కూడా ముందుకు కొనసాగవు, అన్ని డిలే కావడం, పెండింగ్ పడడం, పోస్ట్ పోన్ కావడం. అంటే ఇప్పుడు జరుగుతున్న పని ఈవినింగ్ కల్లా రండి మీకు పేమెంట్ ఇచ్చేస్తామంటారు, మళ్ళీ ఈవినింగ్ వెళ్తే లేదు లేండి రేపు రండి అంటారు. అంటే పేమెంట్స్ మనం ఏమైనా వసూలు కావాలి అనుకుంటే, లేదంటే వర్క్ మీరు ఎఫర్ట్ పెడతారు, సపోజ్ సుపీరియర్స్ దగ్గర మీకు ప్రమోషన్ రావాలి, ప్రమోషన్స్ మనకన్నా వెనకలో వచ్చిన వాళ్ళు ప్రమోషన్స్ వస్తాయి, కానీ మనకి ప్రమోషన్స్ అనేటివి రావడం అనేది కూడా జరగదు. దీని ఎఫెక్ట్ వల్ల మిడిల్ ఆఫ్ నెంబర్ అంటే బ్యాలెన్స్ చేసే నెంబర్ ఇక్కడ లేకపోవడం, 0 ఉండడం ద్వారా ఈ నెంబర్లని బ్యాలెన్స్ చేయలేదు, ఈ నెంబర్లని బ్యాలెన్స్ చేయలేకపోవడం ద్వారా మీ పనులన్నీ స్లో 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 డిలే కావడం, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీకన్నా వెనకలు వచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు, కానీ మీరు మాత్రం అక్కడే ఆగిపోవడం అనేది జరుగుతుంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, నేను అదే చెప్పాను, మొబైల్ నెంబర్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క డెస్టినీ నెంబర్కి కంఫర్టబుల్గా ఉండాలి. ఆ కంఫర్టబుల్ ఇంపార్టెంట్. అంతేగాని ఒకరు 46 నెంబర్ తీసుకున్నారు కాబట్టి మనం అందరం 46 నెంబర్ తీసుకుంటే సరిపోదు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ మీకు ఇండివిజువల్గా ఉంటుంది, మీకు కావాల్సిన పేర్స్ మీకు ఇండివిజువల్గా ఉంటాయి. అంతేగాని ఇప్పుడు నేను చెప్పింది కూడా కేవలం బేసిక్ పాయింట్స్ కావాలి, కేవలం ఒక సబ్జెక్ట్ మాత్రమే చెప్పాను. దీనికి స్టడీ చేయడానికి చాలా డీప్గా స్టడీ చేయాల్సి వస్తుంది. హోస్టల్ నెంబర్స్ చూసుకోవాలి, ఎనిమీ నెంబర్స్ చూసుకోవాలి, దీనిలో కొన్ని నెంబర్స్ని అవాయిడ్ చేయాలి. తర్వాత ఈ అవాయిడ్ చేసే నెంబర్ కొందరికి షూట్ అవుతాయి, కొందరికి కావు. కొందరికి కొన్ని నెంబర్లు ఎక్కువగా యాడ్ చేయాలి అంటే మల్టిపుల్ టైమ్స్ తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని నెంబర్స్ లేకుండా చూసుకోవాలి మొబైల్ నెంబర్లో. సో మొబైల్ నెంబర్ ఎప్పుడైనా చూస్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క పర్సన్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మీరు అది గమనించాలి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతేగాని ఇప్పుడు మేము ఏదో యూట్యూబ్లో మేము మీకు చెప్పాము కనుక అని మీకు సొంతంగా మాత్రం తీసుకోవడానికి దయచేసి ట్రై చేయకండి. దీనివల్ల మీకు బెనిఫిట్ చెందే కన్నా నష్టాలు కూడా ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రైట్ పర్సన్ని మీరు కన్సల్ట్ అయ్యి ఒకసారి ఖర్చు అయినా పర్వాలేదు, ఎందుకంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఒకసారి. అదే కానీ మీరు యూట్యూబ్లలో చెప్పినట్లు మీరు ఇష్టం వచ్చినట్లు మీరు తీసుకున్న నెంబర్లు తెలిసి తెలియక తీసుకున్నారనుకోండి, మీరే ఇబ్బంది పాలవుతారు. సో దీనివల్ల మాకైతే జరిగే నష్టం ఏం కానీ ప్రాపర్గా, ఎందుకంటే చాలామంది అడుగు సార్ మీరు చెప్పొచ్చు కదా అని, ఇది సపరేట్గా ఇది it's not a formula అండి, ఇది ఫార్ములా కాదు. ఈ నెంబర్ వాళ్ళకి ఇది తీసేసుకోవాలి, ఈ నెంబర్ వాళ్ళకి ఇది తీసుకోవడానికి చెప్పండి. ఎందుకంటే దీనిలో డీప్ అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ చూడాలి, తర్వాత యొక్క డెస్టినీ నెంబర్ చూడాలి, తర్వాత వారి సోలార్ మంత్ చూడాలి, తర్వాత వారి యొక్క నేమ్ నెంబర్ చూడాలి, తర్వాత వారి యొక్క ప్రొఫెషన్ చూడాలి, వాళ్ళ ఫ్యామిలీది కూడా చూడాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత వారి యొక్క మొబైల్ నెంబర్ దేని మీద సెట్ చేస్తే ఎలా ఉంటుంది, వాటికి సంబంధించిన పేర్స్ ఏ పేర్స్ ఇస్తే బాగుంటుంది, తర్వాత ఆ పేర్స్ ఇచ్చినా కూడా దానిలో ఎటువంటి రిథమ్ అనేది ఉంటుందా లేదా అనేది కూడా ఇవన్నీ అబ్జర్వ్ చేయాలి. మీకేమనిపిస్తుంది, చాలా సింపుల్ కదా, ఒక టోటల్ చెప్పేసి ఇన్ని నెంబర్లు ఇస్తే అది అగైన్ ఆ నెంబర్ కూడా మీకు మార్కెట్లో కూడా దొరకాలి కదా. ఇది కూడా ఇంపార్టెంట్, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి నేను ఇంత క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలామందికి డౌట్స్ వస్తున్నాయి కాబట్టి నేను వినయం చేసుకుంటున్నాను, సద్వినయంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పడం, మీరు ప్రాపర్గా కన్సల్ట్ అయ్యి మంచి నెంబర్ అయితే తీసుకోండి. ఎందుకంటే వన్ టైం మీరు మొబైల్ ఏదో 6 months 1 year వాడేది కాదు, లైఫ్ టైం వాడే నెంబర్. ఆ నెంబర్ మీ మీద ఎంతో ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ నెంబర్స్ మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వేలు వేలు చాలామంది కూడా నేను చూస్తున్నాను, నా దగ్గరికి చాలామంది వస్తున్నారు ఈ మధ్య, 456 నెంబర్ తీసుకున్నాం సార్, చాలా దరిద్రంగా ఉంది. నేను అదే మీకు చెప్పేది, మీరు ఎంత డబ్బు పెట్టారని కాదు, అది మీకు ఎంత అనుకూలంగా ఉంటుంది. ప్రతి వ్యక్తికి డిఫరెంట్ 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 ప్లానెట్స్ అనేవి ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి. ఇంకొకటి కూడా నేను మీకు చెప్పాను, మొబైల్ నెంబర్లు ఎప్పుడు కూడా 9 గ్రహాలకు సంబంధించింది 9 నెంబర్లు తీసుకోవడానికి కూడా ట్రై చెయ్యకండి దయచేసి. ఎందుకంటే 9 గ్రహాల తత్వాలే వేరు, ఒక్కొక్క గ్రహం యొక్క తత్వాలు పాజిటివ్ నెగిటివ్ క్వాలిటీస్ ఉంటాయి. అవన్నీ వచ్చేసి ఒక హౌస్లో కూర్చుంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకే తెలుసు. కాబట్టి ఏ ప్లానెట్ ఏ హౌస్లో ఉంటే అంత సేఫ్గా ఉంటుంది, ఆ కంఫర్ట్ ఉన్న ప్లానెట్స్ తోటి మనం కలిస్తేనే బాగుంటుంది అనేది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నేమ్ కరెక్షన్లలో కూడా 9 ప్లానెట్స్ ఉంటే మంచిగా ఉంటుందని అలా కరెక్షన్ చేసి సొంతంగా చాలామంది సొంతంగా ట్రై చేస్తున్నారు. సొంత ప్రయోగాలు దయచేసి చేయకండి, ఎందుకంటే మేమే కొన్ని సందర్భాల్లో మిస్టేక్ చేస్తుంటాం. అలాంటిది మీరు ఏదో యూట్యూబ్లలో చూసేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు కరెక్షన్ చేసుకుంటే ఉన్నదానికన్నా, అంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ప్రాబ్లం కన్నా ఇంకా ఎక్కువ సివియర్ ప్రాబ్లమ్స్లో పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా నాకు రెగ్యులర్ కాంటాక్ట్ అవుతుంటారు, సార్ నేను సొంతంగా కరెక్షన్ చేసుకున్నా సార్, నా పేరు ఎలా ఉంది చూడండి సార్ ఒకసారి. చూడడంలో ప్రాబ్లం కాదండి, సొంత ప్రయోగాలు చేయడం చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటాయి ఇవి. అదే ఒక లెటర్ మార్చుకుంటే ఏమవుతుందిలే అని మీరు అనుకుంటారు, ఆ ఒక్క లెటర్ వల్ల అంటే సింగిల్ కేవలం ఒకరి పేరులో ఒక నెంబర్ మారడం అంటే, ఇప్పుడు చూడండి మన మొబైల్ నెంబర్లో ఒక్క నెంబర్ మారితే ఎవరికి వెళ్ళిపోతుందా లేదా మీరు కాల్ చేయాలనుకుంటారు. సో సపోజ్ ఇప్పుడు నాకే కాల్ చేయాలనుకుంటారు, నా నెంబర్ పక్కన చివరిలో ఏదైనా నెంబర్ డైల్ చేశారు మిస్టేక్గా, అది వేరే వాళ్ళకి వెళ్తుందా లేదా? సేమ్ ఇది కూడా మన పేరులో ఒక లెటర్ రాంగ్గా యాడ్ అయినా కూడా మనం చాలా ప్రాబ్లంలో కూడా పడతాం. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. మన అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో కూడా మనకి వేయాల్సిన అమౌంట్ ఒక చిన్న నెంబర్ రాంగ్ కొడితే వేరే వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, అవునా కదా? ఇది అందరికి తెలిసిన విషయమే. అయినా కూడా మనం తెలిసి తెలియక మిస్టేక్స్ చేస్తుంటాం. కాబట్టి మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది బాగా గుర్తుపెట్టుకొని నెంబర్ తీసుకునేటప్పుడు ప్రాపర్గా ఆలోచించి టెస్ట్ చేయించుకొని మీకు సూటబుల్ అయిన నెంబర్లు మాత్రమే తీసుకోండి, బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.